God Tv Telugu channel ప్రేక్షకులకు ప్రత్యేకమైన వందనాలు. ఈ రోజున మరి అమరావతి హైకోర్టులో ఉన్నాం.
ఎవరు చెప్తారు?
Praise the Lord. మరి రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులందరికీ ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తున్నాం. పాస్టర్ పగడాల గారి యొక్క మరి మృతి విషయంలో అనేక రకాల అనుమానాలు మనందరికి కూడా ఉన్నాయి. దాన్ని బట్టి మరి ఆ ఈ యొక్క రిపోర్ట్ రాకముందే ఆ మరి మన యొక్క ప్రియులు, క్రైస్తవ హ్యూమన్ రైట్స్ మీద పనిచేస్తున్నటువంటి వారు మరి బోడ నాయక్ గారు ఇక్కడ ఉన్నారు. ఆ నాయక్ గారు,
చిన్న చిన్న
తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మన క్రైస్తవ ప్రజలకు, మరి ముఖ్యంగా ఇతర దేశాల్లో ఉన్న వారందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ రోజున Human Rights Anti Crime National Chairman గారు, క్రీస్తు తరపున న్యాయవాది మన మధ్యలో బోడా రాకేష్ గారు ఉండడం చాలా సంతోషకరం. అలాగే పాస్టర్ ఆ విజయ్ గారు, అలాగే నాగేశ్వరరావు గారు,
విజయ్ సార్.
నాగేశ్వరరావు గారు.
అలాగే ఉభయ గోదావరి జిల్లా సెక్రటరీ నెహేమి గారు మన మధ్యలో ఉన్నారు. ప్రస్తుతానికి మేము మరి అమరావతి హైకోర్టులో ఉన్నాం. ఎందుకంటే మన క్రైస్తవ సోదరులు క్రైస్తవ సోదరులు మరి సుపరిచితులు మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల వారి యొక్క మరణము మనందరికీ తెలిసిన విషయమే. ఈ విషయం గురించి కోర్టులో ఆ బ్రదర్ రాకేష్ గారు కేసు వేయడం జరిగింది. K A Paul గారు కూడా రావడం జరిగింది. ప్రస్తుతానికి మన మధ్యలో బోడా రాకేష్ గారు ఉన్నారు. కొన్ని విషయాలు మనకు తెలియజేస్తారు. అన్నను చిన్న ప్రశ్న అడగాలని ఆలోచనతో ఉన్నాను. అన్న రాకేష్ గారు అన్న, ఇప్పుడు ఈరోజు అమరావతి గౌరవ మరి హైకోర్టులో మీరు కేసు వేయడం జరిగింది మన బ్రదర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క డెత్ గురించి.
ఎస్,
మరి మీరు కేసు వేశారు కదా, ఇందులో మనకు న్యాయం జరుగుతుంది అంటారా?
ఖచ్చితంగా జరుగుతుంది. మ్యాటర్ ఏంటంటే అసలు పోలీస్ ఇన్వెస్టిగేషన్, ఎంటైర్ ఇన్వెస్టిగేషన్ చూసుకుంటే ఏదైతే సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియో వీడియోలనే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసినట్టు చూపించారు. కానీ స్వతహాగా వాళ్ళు వీడియోలు అంటే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసినట్టు ఏం కొత్త కనబడలే. వాళ్ళ యాంగిల్ ఏమైనా ఎలా ఉందంటే కేవలము యాక్సిడెంట్ అని ప్రూవ్ చేసే విధానంలోనే వాళ్ళ దర్యాప్తు జరిగింది. కానీ అది మర్డర్ అని, అది ఒక సస్పియస్ డెత్ అని ఆ కోణంలో దర్యాప్తు పోలీసు వాళ్ళు చేసే విషయంలో ఫెయిల్ అయిపోయారు. వాళ్ళు చెప్పినారు ఇది యాక్సిడెంట్ అని పోలీసు వారు చెప్పినారు.
అన్నా ఓకే,
అది ఎట్టి పరిస్థితిలోనూ చిన్న ఎల్కేజీ పిల్లవాడు కూడా అంగీకరించలేడు అది యాక్సిడెంట్ అని చెప్తే.
అవునన్నా.
ఎందుకు అంటే సాధారణంగా యాక్సిడెంట్ అనేది ఎలా జరుగుతుందో అందరికీ తెలుసు. కానీ ఈ రకమైన యాక్సిడెంటు ప్రపంచ చరిత్రలోనే లేదు.
మరి లేనటువంటిది ఇది యాక్సిడెంటే అని చెప్పి వీళ్ళు ప్రూవ్ చేసే విషయంలో కూడా ఫెయిల్ అయిపోయారు. ఐజీ గారు అలా బండి అర్ధచంద్రాకారంలో ఆ యొక్క ప్లేస్ ఉంది కాబట్టి బండి అలా తిరుక్కుంటూ వచ్చి అతని మీద పడ్డదట.
బా
అంటే బండి దానంతట అదే రోబోలాగా నడిచింది అన్నట్టు. ఎలా ఉన్నాయంటే చాలా చాలా అన్సైంటిఫికల్ సమాధానాలు అవి ఉన్నాయి. ఇది అంతా కూడా ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని అందరికీ తెలుసు, అందరు చెప్తున్నారు. ఎవరు కూడా యాక్సిడెంట్ అంటే ఎవరు కూడా దాన్ని అంగీకరించట్లేరు. పోలీసు వాళ్ళు జీతాలు తీసుకొని మరి ప్రభుత్వం పోలీసు వాళ్ళను పెట్టుకొని ఈ యొక్క సామాన్యమైన కేసునే ఛేదించలేని స్థితిలో ఉన్నారని ప్రజలు భావిస్తున్నారని నా బాధ. ఎందుకంటే ప్రభుత్వం యొక్క పరువు ప్రతిష్టలతో ముడిపడినటువంటిది ఈ కేసు.
అవునన్నా,
అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కు ఒక ఛాలెంజ్గా ఉన్నటువంటి కేసు ఇది.
ఎస్ ఎగ్జాక్ట్లీ
అలాంటి ఛాలెంజ్గా ఇవ్వబడినటువంటి కేసు ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళను పట్టుకునే విషయంలో,
అన్న, మనం ఆ సైడ్ వెళ్ళాము
అలాగే ఎవరైతే ఆ యొక్క యాక్సిడెంట్ ఎలా జరిగిందో దాన్ని, ఆ యాక్సిడెంటా లేకపోతే అది హత్యనా, దాన్ని ప్రూవ్ చేసే విషయంలో పోలీసులు ఆ రకమైన దర్యాప్తు చేయకుండా ఓన్లీ ఇది యాక్సిడెంట్ అని చెప్పేసి తూతూ మంత్రంగా చేతులు దులుపుకున్నారు.
అన్న. ఎస్ ఎగ్జాక్ట్లీ
అందుకే హైకోర్టులో పిల్ కేసు చేయడం జరిగింది. ఎందుకంటే ఒక human rights anti crime association మనము ఛత్తీస్గఢ్లో క్రైస్తవుల మీద దాడి జరిగిన అక్కడికి వెళ్ళి జైల్లో ఉన్నటువంటి ఆ యొక్క పాస్టర్లను విడిపించే విషయంలో మన వంతు పని చేశాము, కృషి చేశాము. వాళ్ళ కుటుంబాలకు ఆర్థికపరమైనటువంటి సహాయం కూడా అందించాము. ఇరవై ఐదు మంది కుటుంబాలకు అందించాము. అలాగే మణిపూర్కి వెళ్ళినప్పుడు కూడా మూడు సార్లు మనం వెళ్ళాము.
మీరే కదా సీఎం గారు రాజీనామా చేయడానికి.
మూడు సార్లు వెళ్ళాము. మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు అత్యంత విలువైనటువంటి సమాచారం సేకరించి Manipur files అని release చేశాం.
Yes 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 exactly
మొట్టమొదట తెలుగులో రిలీజ్ అయినటువంటి మణిపూర్ ఫైల్స్ వీడియో మనది.
చూసుకో.
ఎందుకోసమంటే అక్కడ మణిపూర్లో మరి ఇంటింట సర్వే చేసి, ఈరోజు ఆంధ్రాలో కూడా ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, లేకపోతే ఆ రీసెంట్లీ మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము ఒక జీవో ఇచ్చింది, మెమో ఇచ్చింది. ఏంటిదా మెమో? అనాథరైజ్డ్ ఇల్లీగల్ చర్చిలు ఎక్కడ కట్టబడ్డాయో వాటిని సర్వే చేసి వాటిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఒక మెమో ఇచ్చి మళ్ళా దాన్ని విత్డ్రా చేసుకున్నారు. ఆ రకమైనటువంటి నిధన్ నిబంధనలే, అలాంటి ఒక రూల్సే మణిపూర్లోని ఇంఫాల్లో ఆ బీరేన్ సింగ్ ప్రభుత్వం పాస్ చేసి ఇంటింట సర్వే చేసి ఆ ఇండ్లకు ఒక మార్కు మార్క్ వేశారు. ఆ మార్క్ ఏంటిదో కూడా మణిపూర్ ఫైల్స్ అనే వీడియోలో మేము పెట్టడం జరిగింది. ఆ వీడియోలో క్లియర్గా చూడవచ్చు. అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ అంతా కూడా ఆధారం అంతా సేకరించి మేము సుప్రీంకోర్టులో బీరేన్ సింగ్ ప్రభుత్వం మీద ఆ బీరేన్ సింగ్ ముఖ్యమంత్రియే ఏ వన్ నిందితుడు, ప్రధాన నిందితుడు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చాము. తర్వాత సుప్రీంకోర్టు కూడా మా యొక్క కంప్లైంటే దాని ప్రకారంగానే బీరేన్ సింగ్ మీద చర్యలకు పూనుకున్నది.
అవును, ఎవిడెన్స్ తోటి సిబిఐ ఎంక్వైరీ చేశారు.
ఆ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రాజీనామా చేయడం జరిగింది. సో ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కావచ్చు, మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావచ్చు, దయచేసి ఇది ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ జరగలేదు, మ్యానిపులేటింగ్ ఇన్వెస్టిగేషన్ జరిగింది, మ్యానిపులేటెడ్ అయ్యారు ఆఫీసర్లు. ఇంకోటి, మీడియాయే మొట్టమొదట ఆ వీడియోను ఎలా రిలీజ్ చేసింది, మీడియాకి ఎవరు సప్లై చేశారు, ఆ వీడియోలే మళ్ళీ పోలీసు వాళ్ళు తీసుకొచ్చి చూపిస్తున్నారు. అదే పోలీసులు ఆ వీడియోలు మేము మా ఫేకు అని చెప్పి చెప్పిన వాళ్ళు మళ్ళీ అవే జెన్యూన్ అని చెప్పి చెప్పారు.
ఎస్,
సో ఇదంతా కూడా సిల్లీగా లేదు, ఎంత చాలా చాలా బాధాకరంగా లేదు. చాలా ఎవరు చేస్తారు, ఒక డిగ్నిటీ కలిగినటువంటి హై అఫీషియల్స్గా ఉన్నటువంటి ఒక ప్రభుత్వ స్థాయి అధికారులు కానీ, ప్రభుత్వం కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ ఈ వ్యవహారాలను ఎలా సమర్థించుకుంటారు? మేము చేసింది రైట్ అని వాళ్ళను వాళ్ళు ఎలా సమర్థించుకుంటారు? వాళ్లకు మనస్సాక్షి అనేది ఒకటి ఉంది కదా. చనిపోయింది మనిషియా లేకపోతే జంతువా? ఆ మనిషి ఎవరు, ఏంటిది, అంత ఫాలోయింగ్ అతనికి ఎందుకు ఉంది? ఇంత ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి విషయంలో ఇంత చీప్గా మాట్లాడడం, అతను ఒక తాగుబోతుగా చిత్రీకరించడం, అతని ప్రీవియస్ హిస్టరీ ఏముంది, అతని గత చరిత్ర అతడు తాగినట్టుగా ఏమైనా ఉందా? అలాంటి అలాంటివి కూడా ప్రూవ్ చేసే విషయంలో పోలీసులు ఫెయిల్ అయిపోయారు. గత చరిత్ర అతనిది ఒక తాగుబోతు అనే విషయంలో, లేకపోతే అతడు తాగాడు అనేది నిరూపించలేకపోయారు. అంత మాత్రమే కాదు, ఆ రోజు ఒక్కరోజే మూకు అంటే అక్కడ వాళ్ళు ఆ వ్యక్తిని ఎలా ఐడెంటిఫై చేశారట అంటే కేవలము U P I transaction, PhonePe transaction వలన. యూపీఐ ట్రాన్సాక్షను పాస్వర్డ్ కొడితే సరిపోతుంది, ఫోన్పే ట్రాన్సాక్షన్ జరిగిపోద్ది. తంబ్ ఇంప్రెషనే కావాలని ఏం లేదు, నాకు తెలిస్తే సరిపోతుంది. దానికి ప్రత్యేకంగా నువ్వే ఉండాలి అనేది ఇక్కడ ఎంత సైంటిఫికల్గా అంత అంత శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో కూడా ఇది విచారణ జరగలేదు, శాస్త్రీయమైనటువంటి విచారణ జరగలేదు. ఇంకోటి, ఆ రోజు ఆయన యాక్సిడెంట్ అయ్యి చనిపోయారని చెప్పిన రోజు ఏదైతుందో ఆ రోజు ఎఫ్ఐఆర్ ఎప్పుడు చేశారు? ఆయన చనిపోయాడన్న ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఉదయము ఏడు ఎనిమిది గంటలకు అందితే వాళ్ళు సమాచారం ఎప్పుడు ఇచ్చారయ్యా, వాళ్ళు కేసు ఎప్పుడు చేశారయ్యా అంటే నైట్ ఎనిమిది గంటలకు చేశారు, రాత్రి ఎనిమిది గంటలకు చేశారు. అంటే పన్నెండు గంటల ఆలస్యంగా. ఆ తర్వాత పోస్ట్ మార్టం పంపించడం. ఎందుకు ఇంత ఆలస్యం చేశారు అంటే ఆ యొక్క పోస్ట్ మార్టంకు సరి అయినటువంటి ఆధారాలు దొరకకుండా ఉండడం కోసం ఆలస్యం అయితే ఆధారాలు దొరకపట్టే విషయంలో లేట్ అయి ప్రాబ్లం అవుతుంది ఎవరికి, ఎఫ్ఎస్ఎల్ వాళ్ళు కావచ్చు, పోస్ట్ మార్టం చేసే డాక్టర్లకు కావచ్చు. ఆ యొక్క నేర నిర్ధారణను లేకపోతే ఆ యొక్క డెత్ మిస్టరీని ఛేదించడానికి ఈ post mortem report, F S L రిపోర్టే చాలా ఇంపార్టెంట్. అక్కడ కర్రల మీద రక్తం ఉంది, అక్కడ బండి మీద ట్యాంక్ మీద కూడా రక్తం ఉందని చెప్పేసి అంటున్నారు. ఎవరైతే డూప్ పర్సన్ ఒకరు ప్రయాణం చేశారంటున్నారు, ఆ హెల్మెట్ అతనిది కాదు అంటున్నారు, అక్కడున్న వ్యక్తి వేరే, ఆ హెల్మెట్ ఈ డూప్ పర్సన్ వ్యక్తి హెల్మెట్ వేరే అని చెప్పేసి మరి రెండు రకాలైనటువంటి వాదనలు ఉన్నాయి. ఇలాంటివన్నింటినీ క్లారిఫై చేయాల్సిన ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము ఫెయిల్ అయిపోయింది అయ్యా, ఫెయిల్ అయిపోయింది. అందుకే మరి న్యాయం కోసం హైకోర్టు తలుపు తట్టవలసి వచ్చింది. హైకోర్టులో పిల్ కేసు వేసాం. ఈరోజు మరి మాకంటే ముందు K A Paul గారు కూడా ఈ కేసు విషయంలో తన వాదనలు వినిపించారు. నేను కూడా నా వాదనలు వినిపించాను. మా ఇరువురి వాదనలు విన్నటువంటి న్యాయస్థానము మరి పోలీసు వాళ్ళను కౌంటర్ వేయమని చెప్పేసి మరి ఆ పిటిషన్ను మరి వాయిదా వేయడం జరిగింది. సో ఏది ఏమైనా వచ్చేది మరలా సమ్మర్ హాలిడేస్ కాబట్టి మేబీ ఈ కేసు జూన్ రెండో వారంలో రావచ్చు బెంచ్ మీదకి. ఈ యొక్క ప్రవీణ్ పగడాలకు జరిగిందనికని మన దాకా రాదు అని మీరు అలాగే ఉంటిరా, చాలా ప్రమాదంలో ఉన్నామని గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే చాలా అందరూ మరి తమ యొక్క భావాన్ని ఇలాంటి నీచమైనటువంటి పని చేసిన వాళ్ళను బుద్ధి చెప్పడానికి అందరూ రోడ్ల మీదకి వచ్చి తమ నిరసనను తెలియజేశారు. ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగము దయచేసి ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
అంతేగాని ఏం కాదులే అని చెప్పేసి ఒక కుల వివక్షతో, ఒక మత వివక్షతో పరిపాలన కొనసాగిస్తాము అని అనుకుంటే రాబోయే రోజుల్లో మీరు మీ యొక్క కర్మ ఫలితం అనుభవిస్తారు. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఎలా ప్రాబ్లమ్స్ వస్తాయో తెలియదు. నేను ఇలా వెళ్తున్నా, నాకేం జరుగుతుందో నాకు తెలియదు. కానీ గుర్తుపెట్టుకోండి, మొన్న మన పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి పాపం సింగపూర్లో అగ్ని ప్రమాదం నుంచి తప్పించబడ్డాడు. చాలా గొప్ప విషయం. ఎందుకు ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతాయి? ఇప్పుడు మొన్న ప్రవీణ్ పగడాల చనిపోయాడు. ఆ జరిగి ఓ నెల కూడా కాలేదు, పాపం మన ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కుమారుడికి ఇంత బాధాకరమైనటువంటి ఇన్సిడెంట్ వార్త విన్నాము. ఇది పొట్టంతల పొరుగోడు కొడితే పొడుగంతల దేవుడు కొడతాడట. కాబట్టి మనము ఎవరిని బాధించకుండా ఉండడానికి ట్రై చేయండి. మీరు ప్రతి వాళ్ళు కూడా వారి వారి యొక్క హద్దులో ఉండడానికి ప్రయత్నం చేయండి. మిమ్మల్ని ఎవరిని మేము నిందించట్లేదు. ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. ప్రశాంత భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న భాషలు, విభిన్న జాతులు కలిగినటువంటి ఈ దేశంలో అందరూ అన్యోన్యంగా సహోదర భావంతో ఉన్నాం. కానీ ఈ మధ్యలో కొంతమంది జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఉండరు. ఆ జనాభా వలన ఈ యొక్క ద్వేషభావం అనేది పెరిగిపోతుంది. ఇలాంటిది మంచిది కాదు. ఇలాంటిది ప్రారంభంలోనే తుంచివేయడం మంచిదని మనవి చేస్తూ ఈ యొక్క నా మాటలు ముగిస్తున్నాను.
Thank you అన్న. ఇప్పుడు వరకు మన బోడా రాకేష్ అన్న గారు చాలా విషయాలు తెలియజేశారు. నిజమే, మరి అన్నగారు చెప్పిన విషయాల్లో చాలా మటుకు మన వాస్తవాలు విన్నాం. కాబట్టి దయచేసి ఇప్పుడు వేసిన మరి అమరావతి హైకోర్టులో వేసిన కేసు నిమిత్తమై దయచేసి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Thank you. God bless you all. Take care. Bye.